ఇటీవల ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై వైసీపీ అధినేత జగన్ కఠిన నిర్ణయం తీసుకున్నారు. దువ్వాడ శ్రీనివాస్ని వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ మేరకు వైసీపీ పార్టీ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించినట్టు ఫిర్యాదులు వచ్చాయని, పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆదేశాల ప్రకారం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ ప్రకటనలో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ గత ఏడాది నుంచి వార్తల్లో ఉన్నారు. దివ్వెల మాధురితో సాన్నిహిత్యం, భార్యతో గొడవలు, అలాగే పవన్ కళ్యాణ్పై వ్యాఖ్యలు, ఇటీవల విద్యుత్ శాఖ ఏఈకి ఫోన్ చేసి బెదిరించడం, ఇలాంటి అంశాలతో ఆయన వివాదాల్లో చిక్కుకున్నారు. అయితే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన నేతలపై విమర్శలు, కౌంటర్లు ఇచ్చేవారు. అయితే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై చర్యలు తీసుకోవడానికి చాలా సమయం జగన్ తీసుకున్నారంటూ కొందరు సొంత పార్టీ నేతలు, అలాగే ఇటు అధికార పక్ష నేతలు కూడా కామెంట్లు చేశారు. ఇప్పటికే జరగాల్సిన చాలా డ్యామేజ్ జరిగిపోయిందని, తర్వాత ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో ఉపయోగం ఏముందంటూ కూడా కొందరు సొంత పార్టీ నేతలు కూడా అన్నారు. అయితే ఇక పార్టీ నుంచి ఆయన్ను తీసివేయడంపై తాజాగా దువ్వాడ శ్రీనివాస్ తన రియాక్షన్ తెలియజేశారు. నాకు ఈ స్థాయి గౌరవం, హోదా ఇచ్చిన జగన్ గారికి ధన్యవాదాలంటూ తెలియజేశారు. పార్టీ కోసం నేను చాలా కష్టపడి ఇంతకాలం పనిచేశాననే విషయాన్ని కూడా గుర్తు చేసుకున్నారు దువ్వాడ శ్రీనివాస్. పార్టీకి గొంతుగా మాట్లాడానని, గట్టిగా ప్రతిపక్షంపై విరుచుకుపడ్డానని, ఎంతో కష్టపడి పనిచేసిన నాకు అకారణంగా వ్యక్తిగత కారణాలనే కారణాన్ని చూపించి తనని పార్టీ నుంచి తీసేశారనే విషయాన్ని చెప్పి బాధపడ్డారు. పార్టీ నాకు ఇప్పటివరకు అందించిన సహకారానికి ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటాను. రాజశేఖర రెడ్డి గారితో అడుగులు వేశాను. ఇప్పుడు జగన్ గారితో కలిసి నడిచాను. నా హృదయంలో చిరస్మరణీయులు వారు. ఈ రాజకీయ క్రియల్లో నేను బలయ్యానని నాకు అనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని నేనేమీ కాదనడం లేదు. 25 ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉన్న నేను ప్రజాసేవనే పరమావధిగా భావించాను. ఎప్పుడూ పార్టీకి ద్రోహం చేయలేదు. ఒక్క రూపాయి అవినీతి చేయలేదు. ఎక్కడా లంచాలు తీసుకోలేదు. భూ కబ్జాలు చేశాననే ఆరోపణ ఒక్కటి కూడా లేదు. అధికార దుర్వినియోగాన్ని ఎప్పుడూ పాల్పడలేదు. పార్టీ నిర్ణయం ఏం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఇప్పటివరకు పనిచేశాను. కానీ నేను ఈ రాజకీయ క్రీడలో బలైపోయాను. ఎంతో కష్టపడి పనిచేసిన నాకు అకారణంగా వ్యక్తిగత కారణాలు చూపించి పార్టీ నుంచి తీయడం నాకు బాధగా ఉందనే విషయాన్ని తెలియజేశారు. అయితే చివరగా ఒక మాట అన్నారు. ఇది తాత్కాలిక విరామం మాత్రమే. ఈ అవకాశం ఇచ్చిన జగన్ గారికి ధన్యవాదాలంటూ తెలియజేశారు. నన్ను ఇంత రాజకీయంగా పైకి తీసుకువచ్చిన టెక్కలి ప్రజలను ఎప్పటికీ మర్చిపోలేనని, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ప్రజల్లోనే ఎప్పుడూ ఉంటాననే విషయాన్ని కూడా దువ్వాడ శ్రీనివాస్ తెలియజేశారు. మొత్తానికి దువ్వాడ శ్రీని పార్టీ నుంచి తీయడంపై ఇటు టెక్కల్లో కొంతమేర అయితే ఒక చర్చ అయితే జరుగుతోంది. మొత్తానికి వైసీపీ అయితే ఒక కీలక నిర్ణయాన్ని తీసుకోవడం పట్ల జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా దీని గురించి చర్చ అయితే జరిగింది.